వాళ్ళు ఎవరు ఇయ్యరు, విన్నారా? ఈ రోడ్ వేయాలి. సో అదొకటి. రెండవది
బండలు మొత్తం ఇట్లా దగ్గర ఉన్నాయి, కొంచెం దానికి కొంచెం ఫినిషింగ్ చేయాలి.
మంచిగా మంచిగా గుడి ఇలా రేపు గుట్టలలో పోయి ఇల్లు కట్టుకొని ఉంటారు.
ఉంటున్నాం సార్. ఇక
ఎందుకంటే మంచి వాతావరణంలో ఉండాలి. నీకేమైంది? బ్రహ్మాండమైన చెట్లు పరిరక్ష పోని చెట్టు కొట్టనీయకు.
బొమ్మ
ఆ పిల్లలకి ఎంత అలా నువ్వు భలే డెబ్బై ఐదు
ఎవరం కొట్టారు.
సమ్మగానే
మీ తాత ఎట్లుంటుంది? డెబ్బై ఐదు ఏళ్ళు ఉంటుంది, ఏం చేయాలి? ఫస్ట్ అలా నమస్కరించాను. ఆహా, లబ్ధారులా? ఓకే ఓకే నమస్తే. ఓకే, ఏం చేస్తావు నువ్వు? ఏం కట్ట
డీజిల్
చాలా అనుకుంటా. ఎంపీడీఓ గారు రెండు ముక్కలు కావాలని చూడకూడదు. రాయలసీమ అమ్మా
సత్రేని
దా వదా.
లైన్.
అంటే ఫార్టీ ఫైవ్ దేని దేనికి అనుకుంటా
అట్లయితే ప్రాబ్లం ఉండదు.
సీట్ వాడు వేయించు.
మీటింగ్
రాజు రాజు.
కొట్టండి పాయింట్.
అయిపోయినట్టేనా? మాట్లాడుతుంటే మన బరువు అన్ని నేను పెట్టినాను.
ఇంటి ఫోన్లోనే ఉంది.
బాయ్ అది
ఎవరైనా
టిప్పర్లు అయితే రెండు వందలు పడుతుంది.
కూడా కొన్ని ఉన్నాయి అవి ఉంటే మనం
అక్కడ తీసుకెళ్తాం సార్ని, అక్కడ తీసుకెళ్తాం.
చెప్పు చెప్పు.
మొత్తం మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక సారు మన రేవంత్ రెడ్డి గారి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సమక్షంలో వాళ్ళ సహాయ సహకారాలతో అన్ని అందుకని అభివృద్ధిలో అభివృద్ధి కొరకు పాటుపడుతున్నాడు కనుక మనకి ఇప్పుడు మళ్ళీ నలభై లక్షల రూపాయలు మంజూరైనాయి. దానికి సార్కు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఊరు తరఫున, ప్రజల తరఫున. సార్ ఇంకా కొన్ని పనులు ఉన్నాయి సార్. ఇక్కడ ఇంకొన్ని ఓన్లీ మట్టి రోడే ఉందట ఆ ఎస్టిమేట్ల, ఆ సీసీ రోడ్ కూడా కావాలి సార్ ఒకటి, దాన్ని కూడా కూడా మంజూరు ఇప్పించా కోరుతున్నాం. ఇంకా అలాగే గ్రామాల్లో కూడా కొన్ని సీసీ రోడ్లు ఆ ఎస్ఎస్ అప్లాల మంజూరైనా సార్ ఆరు.
అవి కాకుండా ఇంకా కొన్ని మిగిలి ఉన్నాయి సార్, అవి కూడా మంజూరం చేయాలి.
ఈరోజు ఇప్పటి వరకే పెద్దలు మాట్లాడినారు. అదేవిధంగా లబ్ధిదారులైన సోదరి రజిత చెప్పింది, ఈడ కరెంటు లేకుండే, నీళ్లు లేకుండే, పాయకాన్లో పోతే సెప్టిక్ ట్యాంక్ లేకుండే, దారి లేదు అనే విషయాన్ని చెప్తూ మంజూరైనందుకు సంతోషం వ్యక్తం చేసింది. ముఖ్యమంత్రి గారు కూడా ధన్యవాదాలు చెప్పింది. నాకు కూడా చెప్పింది. మీ అందరి పక్షాన మళ్ళీ నేను కూడా ధన్యవాదాలు చెప్తాను. కొన్నిసార్లు తప్పలేదు చెప్పక, కొన్ని పిచ్చి పిచ్చి కూతలు కూతున్నారు వాళ్ళు వీళ్ళు వాళ్ళు, ఇంట్లో ఒకటి వస్తుంది అందులో ఒకటి వస్తుంది. సంజయ్ కుమార్ ఇదంతా దిగజారే అవసరం లేదు. కాబట్టి ఈ సందర్భంగా లక్ష్మీపూర్ గ్రామంలో పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా అన్ని వర్గాల వారు వచ్చారు. మా వెంకటరెడ్డి అన్న రెండు వేల పద్నాలుగులో నాకు ఈ ఊర్లో అన్నిటికంటే తక్కువ ఓట్లు స్టడీ చేసిండే. లక్ష్మీపూర్లో అన్ని గ్రామాలకు ఎట్లా అది చేసి గంత పెద్ద రోడ్డు దయాకర్ రావు అనే మా చుట్టం ఉంటే మా ఎల్లన్న ఊర్లే పల్లెనిద్ర చేయించి ఆ రోడ్డు మంజూరు చేయించుకొచ్చినాం. ఆ రకమైన మనస్తత్వం నాది. తప్పకుండా రాజకీయాలకు అతీతంగా అభివృద్ధిలో ముందుంచుతాం మన నియోజకవర్గాన్ని చెప్పి తెలియజేస్తూ మరొకసారి మీ అందరికీ కొద్ది అసౌకర్యమైంది నిలబడడం అన్యథా భావించద్దు, ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you. నిరుపయోగం కాకుండా గ్రామస్తులకు ఐకేపీ సెంటర్ కూడా ఉపయోగపడే విధంగా చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. మరి అదేవిధంగా ఈజీఎస్ లో ఈ సంవత్సరం దాదాపు నలభై లక్షల రోడ్లు వేసిండ్రు. నేను ప్రభుత్వంతో మారినాకనే ఇరవై ఆరు లక్షల రోడ్లు వేసినాం. ఇప్పుడు మళ్ళీ ఎస్సీ కాలనీలో ఇరవై ఐదు లక్షల ముప్పై వేలతోటి ఎస్సీ సబ్ ప్లాన్ లో గర్వంతుల వాళ్ళ ఇంటి దగ్గర ఒకటి ఉన్నది, ఇంకేదో మూడు ఒక్కల్లా మూడు రోడ్లు ఉన్నాయి, అవి కూడా చేసుకుందాం. ఏడు రోడ్లు ఇరవై మూడు ఇరవై ఐదు లక్షల ముప్పై వేలతోటి ఆ రోడ్లు కూడా చేసుకుందాం. మన దగ్గర ఆసుపత్రి జల్దీ చేద్దామంటే చెరువులో నీళ్లు ఉండట్లా కొంచెం లేట్ అయింది, అది పునాది వేసింది, తప్పకుండా ఇంకా కూడా మంజూరు చేద్దాం.
సీసీ రోడ్ ఇంకొకటి.
ఆ ఆసుపత్రి ఆసుపత్రి అతి త్వరలోనే పూర్తయ్యేలాగా చూద్దామని తెలియజేస్తూ, గతంలో అప్పుడున్న మంత్రి గారితో నాకున్న సాన్నిధ్యంతో ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజనలో నలభై శాతం రాష్ట్రమే, అరవై శాతం కేంద్ర ప్రభుత్వ నిధులతోటి మీరందరూ కూడా చూసారు. మెయిన్ రోడ్డుకి వెళ్ళి ఇవాళ లక్ష్మీపూర్, గుట్రాజపల్లె, కళ్యాణ మీదకి వెళ్ళి మనం ధర్మపూర్ రోడ్డు కలపడం వల్ల మనకెంతో ఉపయోగమైంది. గ్రామస్తులు కూడా పెద్ద మనసుతోటి, నిజంగా చెప్పాలంటే పెద్ద మనసుతోటి మీరు మీ ఇండ్లు జరుపుకొని వెనుకకు జరుపుకొని మరీ ఆడ రోడ్ ఇచ్చారు. అందుకే ఇవాళ ఎంతో గొప్ప అయింది. అదే కల్లడం నేను అడిగి ఇయ్యలేదు, వాళ్ళని నేను అంటలేను, కానీ ఇచ్చినందుకు మీరు మిమ్మల్ని అయితే నేను అభినందనలు తెలియజేస్తా ఉన్నా. రిస్క్ తీసుకుని మా జాన్భాయ్ డ్రైన్ కట్టాడు. రేవంత్ రెడ్డి గారు కొద్దిగా ఆ ఫండ్స్ రిలీజ్ చేసి ఈ ప్రభుత్వం వచ్చినాక పాత ఫండ్స్ పెట్టాం, ఇంకా కొన్ని వచ్చేటివి ఉన్నాయి, ఆ విషయం కూడా చెప్తా ఉన్నా.
సో తప్పకుండా ఇది చేద్దాం. ఇవన్నీ గుట్రాజపల్లి బ్రిడ్జ్ అయిపోతే మనకు బ్రహ్మాండంగా అయిపోతే దాదాపు దగ్గరకు వచ్చేసింది గుట్రాజపల్లి బ్రిడ్జ్ కలేడకు.
అవును,
అట్లనే అదే సందర్భంలో ఇంతకుముందే మా నారాయణ రెడ్డి అని అంటుండు, మరి తక్కలపల్లి అనంతరం ఏమైందని చెప్పి అది కూడా చేయించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా
కోటి ముప్పై ఏడు లక్షలు మనం టెండర్ కూడా చేయించాం.
మీ అందరినీ కోరుతూ ఆ దానికి టెండర్ కోటి ముప్పై లక్షలు కూడా అయినాయి. కానీ ఆ కాంట్రాక్టర్లను కొద్దిగా చూసుకుంటూ పనిచేయాలి. ఎందుకంటే రోజు వింటున్నాం పైసలు రావడం అనేది కొంచెం కష్టం అవుతుంది. గతంలో మంచం ఉన్న దానికంటే కాలు ఎక్కువ చాపినాం, మంచం ఎంత ఉంటే కాళ్ళతో చాపాలంటారు. అందుకని చెప్పి ఇప్పుడు డబుల్ బెడ్రూమ్ కాకుండా గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక రూము, ఒక వంటశాల, ఒక బాత్రూమ్, ముందట అరగంట మంచిగా ఆరు వందల ఎస్ఎఫ్టి ఐదు లక్షలు అయ్యే విధంగా ఈ గ్రామానికి డెబ్బై ఇండ్లు మంజూరైనాయని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇంకా కూడా మళ్ళీ ఇంతకుముందు చెప్పినట్టు జగిత్యాలకు అత్యధిక నిధులు వచ్చినట్టు జగిత్యాల నియోజకవర్గానికి అత్యధిక ఇందిరమ్మ ఇళ్ళు కూడా వస్తాయి. ఆ ఇందిరమ్మ ఇళ్లలో మళ్ళీ ఇంకో పది పదిహేను కూడా ఇస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. అదే విధంగా నేను ఎంపీడీఓ గారు ఉన్నారు, దయచేసి వాళ్ళు రిక్వెస్ట్ చేసేది అంటే డ్రైనేజ్ వ్యవస్థ డ్రైనేజ్ వ్యవస్థ ఉంటుంది, మళ్ళా నీళ్ళన్నీ ఏడికి పోవాలో మనకు అర్థం కాని పరిస్థితి ఉంటుంది. ఇది గుట్ట బోర్కే ఉన్నది. ఇంటింటికి ఒక సోక్ పిట్ మంజూరు చేయించండి. ఇంటింటికి ఒక సోక్ పిట్ మంజూరు చేయిస్తే ఎక్కువ నీళ్ళు అక్కడనే ఇంకిపోవాలి, అక్కడనే ఇంకితే రావు. లేకపోతే ఈ మోర్ నీళ్ళని తీసుకుపోయి ఐకేపీ సెంటర్లు వేస్తామా? నలభై ఏళ్ళే ఈ మోర్ నీళ్ళని తీసుకెళ్ళి వేయలేం కదా. కాబట్టి దయచేసి ఆ రకంగా మనము మౌలిక వసతులు పెంచినప్పుడు ఎప్పుడు కూడా నిన్న మొన్ననే నేను హైదరాబాద్ ఒక నాయకుడి ఇంటి ముందర చూసిన, ఎప్పుడు కూడా వచ్చే తరం గురించి ఆలోచించాలి కానీ వచ్చే ఎలక్షన్ గురించి ఆలోచించొద్దని చెప్పి. ఊరికి వచ్చే ఎలక్షన్ ఓట్లు ఓట్లు నాకు రాజకీయం చేస్తే ఈ దేశం అంత రాష్ట్రం అంత అప్పుల పాలై కూర్చున్నది. ఇవాళ జగిత్యాల ఏ మోరి ఏ రోడ్డు ఎటు పోతుందో తెలియకుండా కూర్చున్నది. ముప్పారపు చెరువు మొత్తం గంగలా కలిసింది, మోతి చెరువు అధ్వానం అవుతుంది, చింతకుంట చెరువు మురికి కూపమైంది. కాబట్టి మనం ఇవన్నీ కూడా ప్రభుత్వం చెప్పినే, సంజయ్ కుమార్ సతాయి చెప్పినే కాదు, కొంత ఆచరించాలి. సో ఖచ్చితంగా ఇక్కడ ఇంకుడు గుంతలు అనేటి మీరు తప్పకుండా మంజూరు ఇవ్వాల్సిందే కోరుతున్నారు. ఇచ్చే అవకాశం ఉందా అమ్మా?
ఉంది సార్, ఉంది సార్.
ఉంది కాబట్టి మీరు నలభై ఇంకుడు గుంతలు ఇవ్వండి, డ్రైన్కు డ్రైన్ కట్టండి, కమ్యూనిటీ సోక్ పిట్ కట్టండి. దయచేసి ఇది వీటిలో మీరు ప్రాధాన్యత వహించండి. ఎవరు కూడా పట్టించుకుంటలేరు. చాలా చోట్ల ఏదంటే భూగర్భ జలాలు పైకి ఉన్నాయి కాబట్టి అనుకున్నట్టు పని చేస్తారు. గుట్ట బోర్కే ఉండే ఇక్కడ భూగర్భ నీళ్ళే లేవా, సో ఆటోమేటిక్ ఇనుకుతాయి, ఆటోమేటిక్ ఇనుకుతాయి. ఆ రకంగా కూడా ఆలోచించినప్పుడు మనకు కొన్ని డబ్బులు మిగులుతాయి. ఆ డబ్బులను మనం ఉపయోగించుకుందాం. అంతేగాని ఉన్న పార్క్ కూడా మిగుదామంటే ఎట్లా కలుగుతుంది? ఇదంతా కూడా ఉంది కదా, తోవ వచ్చింది పోయింది. దాన్ని గ్రామ పెద్దలు మీరు ఆలోచన చేసి ఆ రకంగా చేసి చేసి మంచిగా సిమెంట్ చేస్తే రేపటి రైతులకు కూడా మనకి వస్తుంది. ఏమైనా ఎక్కదక్క పడ్డ పోసుకుంటందుకు అన్నిటికీ మనకి వస్తుంది.
సార్, ఇదంతా ఐకేపీ సెంటర్
అమ్మ ఐకేపీ సెంటర్లో మనం ఏం చేస్తున్నాం?
ఐకేపీ సెంటర్ కదా.
దాని మీద నీ బండి కూడా వస్తుంది.
ఇప్పుడు అది సాపు చేపిర్రి.
ఇప్పుడు ఇవన్నీ ఏడ పోసుకుంటారు సార్ రైతులు, ఇబ్బంది అవుతుంది.
అన్ని కూడా దాని ద్వారా వచ్చుకోవచ్చు, అన్ని చేద్దాం మీకే వీళ్ళు అన్ని చేస్తే తప్పకుండా. నేను అనేది మీకు లాభం ఏం చెప్తాను, నీకు అర్థం కాలేదేంది?
అద్దు లాభం లేదు.
ఊరలో ఆ బిల్కుందా, ఆ బిల్కులా కడదాం. కాబట్టి మును ముందు అందరు కూడా ఇల్లు వచ్చే కార్యక్రమం ఉంటుంది. ఒక్క డబల్ బెడ్రూమ్ వల్ల చూసి లేని వాళ్ళు ఎవరు కూడా బాధపడద్దు. డబల్ బెడ్రూమ్ ఇచ్చే కార్యక్రమంలో నేను ఒక్క పై సంబంధం కూడా అలా ఇన్వాల్వ్ కాలేదు. ఎంతో మంది వచ్చారు నా దగ్గర. తహసీల్దార్ గారిని వచ్చి ఇక్కడనే ఎంక్వైరీ చేయించి ఎంపీడీఓ గారు ఎంపీఓ గారు గ్రామ సభ పెట్టి సమక్షంలో చేసినాం. కొందరు ఇంకా పేదవాళ్ళు ఉండి ఉంటారు ఖచ్చితంగా, వాళ్ళకు కూడా ఇప్పుడు ఇందిరమ్మ ఇళ్ళలో తప్పకుండా చేద్దాం. జగిత్యాలలో రాష్ట్రంలో అత్యధిక ఇండ్లు రెండు వేల ఎనిమిదిలో కూడా మంజూరు అయింది. కానీ అనుకున్న ఫలితాలు మంజూరు చేసిన నాయకుడికి రాలే. ఎందుకంటే కింది వాళ్ళు ఏం చేసారో తెలియదు. కానీ అదే అత్యధిక డబల్ బెడ్రూమ్ ఇండ్లు నేను మంజూరు చేయించుకొచ్చినాక అన్ని పంచితే అన్ని వార్డులలో నాకు రిజల్ట్ వచ్చింది, నాకు మెజార్టీ వచ్చింది. అంటే నేను పేదవాళ్ళ దాంట్లో రాజకీయం చేయను. రాజకీయాలు ఎప్పుడు కూడా ప్రతిసారి ఓట్ల కోసమే చేయొద్దు. ఇంతకు ముందే నేను చెప్పింది నేను చెప్పేది కాదు, ఒక ముఖ్య నాయకుడు ఇంటి ముందట, ఎందుకంటే నాయకుడు పేరు చెప్తే బాగుండదు, ఇంటి ముందట ఫ్లెక్సీ పెట్టారు, work for next generation not for next election అని ఇంగ్లీష్లో పెట్టారు హైదరాబాద్లో. అంటే ముందు తరం కోసం రాజకీయ నాయకులు పనిచేయాలి కానీ వచ్చే ఎలక్షన్ కోసం పనిచేయొద్దని చెప్పి ఒక ముఖ్యమైన ఇప్పుడున్న సీనియర్ కాంగ్రెస్ నాయకులు ఇంటి ముందట వాళ్ళ అనుచరులో వారో పెట్టారు అక్కడ ఫ్లెక్సీ. ఆ రకంగా పనిచేసే శక్తి ఇక్కడ ప్రజలు, నాయకులు, అధికారులు నాకు ఇయ్యాలని చెప్పి మా మీడియా మిత్రులు ఆ రకమైన శక్తి ఇస్తే తప్పకుండా పనిచేస్తా. వచ్చే తరం కోసం నాకు చేసుకోవడానికి ఏం లేదు. భగవంతుని దేవాలు ఇంకొక తరం ఉందని నాకు ఆస్తున్నది, అది ఎన్నడో వచ్చినది, అది మీ చాలా మందికి తెలుసు. మరి ఇదే సందర్భంలో నేను ఇంతకుముందు మన వాళ్ళు చెప్పినట్టు ఖచ్చితంగా నేను డి గారు చెప్తా ఉన్నా, ఒక్క రూపాయి కూడా వృధా కావద్దు. కరెంటుకు ఆల్రెడీ పది లక్షలు తోటి పనులు అయిపోయినాయి. అందులో ఏమన్నా సేవింగ్ ఉన్నా కానీ ఇంకా రోడ్ సైడ్ లైట్లకు తీసుకోవాలి, దాని మీద ఎంక్వైరీ చేయండి. నీళ్లకు పదమూడు లక్షల ఇరవై వేలు వచ్చాయి. మీరేదో ఉత్తగా బోరింగ్ వేసి పైప్ లైన్ వేసి రెండు లక్షలతో ఉడగొట్టి ఎనిమిది లక్షలు ఎక్కడికో పోతాయి అనుకోకూరి. సంజయ్ కుమార్ అనే వ్యక్తి పుట్టుకతోటే రాజకీయ కుటుంబాలకి వచ్చిన వ్యక్తి, గాలికచ్చలం కాదు. కాబట్టి అత్యంత సేపు కూడా నేను మెయిన్ పైప్ లైన్ ఎవరైతే ఇస్తారో శేఖర్ రెడ్డి గారితో కావచ్చు, రమేష్ గారు, ఈ ఇద్దరితో మాట్లాడుకుంటూ వచ్చినా ఇక్కడ కూడా చెప్తా ఉన్నా, రోడ్ కాడికి వెళ్ళి మెయిన్ పైప్ లైన్ పోతుందో ఆల్టర్నేట్ పైప్ లైన్ అక్కడి నుంచి కూడా తీసుకొని ఇక్కడ సంపు కట్టి ఇక్కడ కూడా వేద్దామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
అదే విధంగా దాని నుంచి ఇంటింటికి పైన ట్యాంకుకు నీళ్ళు వెళ్ళే విధంగా ఈ కార్యక్రమం చేద్దాం. అందుకనే పదమూడు లక్షలు తెచ్చినాం, లేకపోతే అన్ని లక్షలు అవసరం పడాయి. అదే విధంగా మన మోర్ల కోసం పదహారు లక్షలు వచ్చింది. వాస్తవానికి పదహారు లక్షలు అంత సెప్టిక్ ట్యాంకులకు తెచ్చినాం.
సెప్టిక్ ట్యాంక్స్
మనకు నలభై ఇండ్లు ఉన్నాయి. ఒక్కొక్క దాంట్లో రెండు రెండు బ్లాక్ ఎన్ని ఉన్నాయి?
అవును, రెండు సార్.
రెండు. ఎన్ని బ్లాక్లు?
సార్ ఎవరి వాళ్ళకి ఏమన్నాం, ఎవరి వాళ్ళకి ట్యాంక్
ఇరవై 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 బ్లాక్
ఎన్ని బ్లాక్లు? ఇరవై బ్లాక్లకు ఇరవై సెప్టిక్ ట్యాంకులు కడతారు, ఇరవై కడతారు.
సార్ నలభై.
అయితే.
అందులో సేవింగ్ తీసుకోండి. సేవింగ్ తీసుకొని తప్పకుండా దయచేసి నా మాట కూడా వినండి. ఎందుకంటే అక్కడ పన్నెండింటికి ఒకటి కట్టినాం కట్టినాము. తీసుకొని దయచేసి వినండి. తీసుకొని ఇలా సేవింగ్ ఏదైతే ఉంటుందో రోడ్డు కూడా కావాలి. మళ్ళీ ఇప్పటికిప్పుడు రోడ్డు అంటే డబ్బులు రావు. దాంట్లో కొంత సేవింగ్ చేసుకొని fifteen percent twenty percent deviation చేయొచ్చు కాబట్టి ఒక్కొక్క దాంట్లో మీరు రోడ్డుకు కలెక్టర్ గారి నుంచి అనుమతి తీసుకొని మట్టి అంటకుండా రోడ్ వేయాల్సిందిగా కూడా కోరుతున్నాం మధ్య మధ్యలో కూడా.